అందరికీ నమస్కారం. రక్తహీనత అంటే హిమోగ్లోబిన్ తక్కువగా ఉండడం, రక్తం సరిగా వృద్ధి చెందకపోవడం రక్తహీనత అంటారు. పాండు వ్యాధి అంటారు. హిమోగ్లోబిన్ తక్కువగా ఉండడం, ఈ పదం బాగా అర్థం అవుతుంది అందరికీ బాగా తొందరగానే. దానికి ఒక మంచి షర్బత్ మీరు ఇంట్లో చేసుకోవచ్చు, అరిగే లెక్కల్లా. ఇంకా జీవితాంతం రక్తహీనత కోసం మందులేం వాడక్కర్లేదు. మనం చేసే షర్బత్ ఎలా చేసుకోవాలంటే, దానిమ్మ పళ్ళ రసం, దానిమ్మ పళ్ళు ఉంటాయి లోపల గింజల రసం, దానిమ్మ గింజల రసం 1 లీటరు, 1 లీటర్ రసానికి కేజీ బెల్లం, ఒక 20 గ్రాములు యాలకుల పొడి, 1 లీటరు దానిమ్మ గింజల రసం లీటరు, యాలకుల పొడి 20 గ్రాములు, బెల్లం కేజీ. ఒక గిన్నె పొయ్యి పెట్టి లీటరు రసం ఆ గిన్నెలో వేసి బెల్లం వేయండి. బెల్లం వేసి చిన్న మంట మీద బాగా మరగబెట్టండి. అది మరిగి మరిగి సగానికి మరిగి చిక్కగా తయారవుతుంది, చిక్కగా తేనెలా తయారవుతుంది అనమాట. అప్పుడు దాన్ని దింపేసి యాలకు పొడి చల్లి బాగా కలపండి. కలిపి చల్లారిన తర్వాత వడపోసుకొని సీసాల, గాజు సీసాలు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంటే 15 సంవత్సరాల లోపు వాళ్ళకి రక్తహీనత ఉంటే చెంచా షర్బత్ ఒక చిన్న టీ కప్పు నీళ్ళల్లో కలిపి ఇవ్వండి. చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు బాగా తాగుతారు. పొద్దున సాయంత్రం 2 పూటలు ఇచ్చారనుకోండి, ఆ పిల్లల్లో ఉండే రక్తహీనత పోతుంది. పెద్దవాళ్ళైతే 2 చెంచాలు ఒక గ్లాసు నీళ్ళలో కలుపుకొని తాగాలి రోజు పొద్దున్న సాయంత్రం. బాగా రక్తహీనత అంటే 5, 6, 4 అలా పడిపోయిన వాళ్ళు ఉంటారు ఈ మధ్య. వాళ్ళు కూడా వాళ్ళైతే 2 పూటలు తాగండి. 8, 9 అలా ఉందనుకోండి, ఒక పూట చాలు. రోజు ఒక పూట, రాత్రి పూట ఒక 2 చెంచాలు నీళ్ళ కలిపి తాగడమే. అలా ఒక 40 రోజులు తాగండి. తాగి టెస్ట్ చేయించుకోండి. హిమోగ్లోబిన్ కరెక్ట్గా వచ్చిందనుకోండి ఆపేయండి. మనకి కావాల్సినంత హిమోగ్లోబిన్ రావడానికి 1 లీటర్ రసం, కేజీ బెల్లం, యాలకు పొడి, ఆ మిశ్రమం ఒకరికి సరిపోద్ది. నమస్కారం.